చేస్తుంది. ఖచ్చితంగా రైతు వ్యతిరేక చట్టాలను.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 64వ వర్ధంతి సందర్భంగా ఆది భారతీయ సామాజిక సేవా సమితి స్వారోస్ సంస్థ ఆధ్వర్యంలో శ్రీనివాస భవన్ దగ్గర అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. భారతీయ సామాజిక సేవా సమితి అధ్యక్షులు మాట్లాడుతూ అంబేద్కర్ ఆశయ సాధనాల కోసం కుల, మత, వర్గ భేదం లేకుండా అందరూ కృషి చేయాలని చెప్పారు. స్వరో సంస్థ కర్నూలు కమిటీ సభ్యుడు రామలింగయ్య మాట్లాడుతూ దళిత బిడ్డలంతా ఏ పార్టీలో ఉన్నా, ఏ సంఘంలో ఉన్నా, ఏ ఉద్యోగంలో ఉన్నా స్థిరపడిన వారు అందరూ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయాలని మాట్లాడారు. మీడియా ప్రతినిధులకు వచ్చిన సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించారు. ఇందులో కృష్ణప్ప, నాగేశ్వరరావు, నెట్టి కంటయ్య మొదలైన వారు పాల్గొన్నారు.
జోహార్.
జోహార్ బిఆర్ అంబేద్కర్.
జోహార్.
జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్ బిఆర్ అంబేద్కర్. జోహార్, జోహార్. జై భారత్.
జై భారత్.
జై భారత్.
జై భారత్.
జై భారత్.
జై భారత్.
జై భీమ్.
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 డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 64వ వర్ధంతి సందర్భంగా అంబేద్కర్ గారికి ఆది భారతీయ సామాజిక సేవా సమితి మరి స్వారస్ తరఫున ఆయనకు ఘనమైన నివాళి మేమందరం ఇస్తున్నాం. మరి ఈ నివాళి ఆయన భారతదేశ ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము ఇచ్చిన మహా వ్యక్తిగా ఆయనను గౌరవించుకొని ఈ దినాన ఆయన వర్ధంతి రోజున ఆయనకు మేమిచ్చే ఘనమైన నివాళి. మరి ఆయన ఆశయ సాధన కోసం మా వంతు కృషిగా మేము కృషి చేస్తాము. ఆయన ఆశయాలను మేము సాధించడానికి ఆచరణలో.